ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
బందేనా ఇక రాదా? మరి ఎందుకు ప్రభుత్వం రైతులతో చెలగాటమాడుతుంది? ఇప్పటికీ యాసంగి పంట పెట్టు అంటే వరి వే నాట్లేసి మనకు ఒక టూ మంత్స్ గడుస్తూ వస్తున్నా ఇప్పటికీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్టుగా ఏదో ఒక కాలయాపన చేస్తూ ఆ సాకి ఈ సాకి గత ప్రభుత్వం చేసిన మిస్టేక్ మేము చేయమని చెప్పేసి ఇక మేమే ఉద్ధరిస్తామని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుకోవడం ఇది సమంజసం కాదండి. ఎంత వీలైతే అంత తొందరగా rythu bandhu పేమెంట్ అప్డేట్ చేయాలండి. ఇది కాదా పాయింట్. ఎందుకంటే అప్డేట్ చేయని పక్షంలో చాలా ఛాలెంజ్గా ఈ ప్రభుత్వానికి వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో రిజల్ట్ తారుమారు అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. కనీసం దాన్ని ఉద్దేశించైనా ప్రభుత్వం అయితే తొందరగా rythu bandhu పేమెంట్ వేయాలి. అయితే rythu bandhu రాలేదని చెప్పేసి చాలా మంది టెన్షన్ పడుతున్నారు. వాళ్ళకి చాలా కీలక అప్డేట్ ఇచ్చింది వాళ్ళ తెలంగాణ సర్కార్. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి వాళ్ళ మండే నుంచి క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ లేదా రేపు మనకు ట్వంటీ ఎయిత్ నుంచి యథావిధిగా ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ నుంచి rythu bandhu పేమెంట్ అర్హులందరి ఖాతాలో నగదు జమ చేస్తామని చెప్పేసి ఆర్థిక శాఖ మంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియజేశారు. అలాగే rythu bandhu విషయంలో గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలు మేము చేయకుండా ఏది ఇచ్చిన మాట ప్రకారం ఏడు వేల అక్షరాల ఏడు వేల ఐదు వందల రూపాయలు యాసంగి పంటకు, తర్వాత వానకాలం పంటకైతే మరో ఏడు వేల ఐదు వందలు, మొత్తానికి పదిహేను వేల రూపాయలు రెండు విడతల్లో కలిపి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అందిస్తున్నాము. దాంతోపాటు రైతు భరోసా కావచ్చు, మహిళా అభివృద్ధి కోసం మహిళలకు ప్రత్యేకించి ఇప్పటికీ ఆర్టీసీ నడుపుతున్నటువంటి ప్రభుత్వం మహిళలకు ప్రతి ఇంటింటా ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూడా అందించేటువంటి స్కీమ్ని కూడా స్టార్ట్ చేస్తున్నామన్నారు. అలాగే free current and two hundred unit free power, దాంతోపాటు ఫ్రీ గ్యాస్ సప్లై కూడా ఆల్రెడీ ఈ రోజు నుంచి ట్వంటీ ఎయిత్ నుంచి ట్వంటీ సెవెన్ నుంచి ఆల్రెడీ అందరికీ అందుబాటులో ఉంటుంది. వాళ్ళు ఇక బిల్లు కట్టాల్సిన అవసరం లేదని చెప్పేసి మొత్తానికి rythu bandhu రాని వాళ్ళు టెన్షన్ పడకుండా ట్వంటీ ఎయిత్ నుంచి మీ ఖాతా వన్స్ మీరు బ్యాంక్కి వెళ్ళి చెక్ చేయించుకోండి, తప్పకుండా మీకు rythu bandhu పేమెంట్ పడిపోతున్నాయండి, టెన్షన్ లేదు. మరి ఎప్పటి వరకు అంటే ఎన్ని ఎకరాల వరకు వస్తాయి సార్ అని మీకు టెన్షన్ ఫుల్గా ఉండొచ్చు. దీనికి కూడా ప్రభుత్వం తెరదించింది. మొత్తానికి మినిమం మ్యాక్సిమం మినిమం అయితే ఫైవ్ ఏకర్స్ అనుకున్నాం. సో ఓవరాల్గా టెన్ ఏకర్స్ వరకు పది ఎకరాల ల్యాండ్ ఉన్నటువంటి వాళ్ళందరికీ rythu bandhu పేమెంట్ పక్కాగా పడుతున్నాయి. కాకపోతే వ్యవసాయ భూములకు మాత్రమే rythu bandhu ఇస్తారండి. చెరువులు కావచ్చు, కట్టలు కావచ్చు, పుట్టలు కావచ్చు, రోడ్లు, భవనాలు ఉన్నటువంటి ప్రాంతాలకు rythu bandhu ఇవ్వమని చెప్పేసి అన్నారు. సో మొత్తానికి ఎనీవే అవన్నీ సవరణలు తర్వాత చేసుకుంటాం, కానీ తొందరలోనే ఒక రెండు రోజుల్లోనే rythu bandhu పేమెంట్ అందరి ఖాతాల్లో నగదు జమ చేస్తాం. కావాలంటే వచ్చే విడత నుంచి ఇవన్నీ ఏరియల్ సర్వేస్ కావచ్చు, డ్రోన్ కెమెరాల ద్వారా ఏదైతే అటవీ ప్రాంతాలు ఉంటాయో, రోడ్డు ప్రాంతాలు ఉంటాయో అవన్నీ తీసేసి వ్యవసాయానికి భూమి ఎంత మనకు అందుబాటులో సేద్యంలో ఉందో అవన్నీ తర్వాత సరిదిద్దుకుంటాం మరి ఈ వానకాలం నుంచి. బట్ ఇప్పుడు ఈ సీజన్లో అయితే యాసంగి పంటకైతే తప్పకుండా నగదు జమ చేస్తున్నాం, ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడకండి అని చెప్పేసి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తారు. కాబట్టి ఏ ఒక్కరు దిగులు పడకండి. మొత్తానికి rythu bandhu పేమెంట్ మాత్రం అర్హులందరి ఖాతాలో నగదు జమ జమ కావడం మాత్రం నూటికి వెయ్యి శాతం పక్కా అని చెప్పేసి ప్రభుత్వ అధికారులు మాత్రం తెలియజేశారండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.